అక్కడ దూరంగా ఉంది, ఆ పొలంలో ఉంది. ఇక్కడ శివాలయం టెంపుల్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. చూసారా, జమ్ము చెట్టు అండి. మనకి కార్తీక మాసంలో ఇక్కడ చాలా బాగా జరుపుతారు. జమ్ము చెట్టు అంటే మీకు అందరికి తెలిసిందే, కానీ ఇక్కడ భోజనాలు బాగా పెడతారండి. చెట్టు చూడండి, రౌండ్గా బాగా బాగుందండి ఇది చెట్టు. చూడండి, మీరు రౌండ్ చూపిస్తాను. వాకాడ మండలం అండి, తిరుపతి జిల్లా. ఇక్కడ లోడింగ్కి వచ్చాను అండి. ఇక్కడ బండి అక్కడ పెట్టి ఎదుర్కొంటా శివాలయం టెంపుల్ ఉందని ఇక్కడ చూడడానికని వచ్చానండి, స్వామివారిని దర్శించుకుందామని. కానీ ఏంటంటే పంతులు గారు ఉదయాన్నే ఎనిమిది గంటలకు వెళ్ళిపోయారంటండి. ఇప్పుడు ఈ విధంగా ఉందన్న మీ అందరికీ చూపించడం కోసం చూడండి ఫ్రెండ్స్. చూడండి, శ్రీ మహాశివరాత్రి మహోత్సవం చూసారా? వాకాడ వాకాడ మండలం, తిరుపతి జిల్లా. ఇప్పుడు మనం టెంపుల్ దగ్గరికి వెళ్ళొచ్చండి. చూసారా ఎంత బాగుందో. ఇక్కడ మంచి సుటేబుల్ పొలాలు ఉన్నాయండి. పొలాల మధ్యన స్వామివారు శివాలయం కట్టారండి. ఇక్కడ చాలా బ్యూటిఫుల్గా ఉంది.
చూసారా గేటు, శివాలయం అండి. ఇస్తాము. కార్తీక మాసంలో ఈ దీపారాధన చేస్తారండి. శివాలయం అయితే చాలా బాగుంది. పూర్వకాలం కట్టిన టెంపుల్ అండి ఇది. సో నందీశ్వరుడు. జై విఘ్నేశ. స్వామివారు చూడండి, రాయి చెట్టు అండి ఇది. చూసారా, లోపట పాలాభిషేకం చేస్తే కనుక ఇలా వస్తాయండి. చూసారా స్వామివారు. నాకైతే చాలా బాగుందండి ఇక్కడ గుడి, టెంపుల్ కూడా చాలా బాగుంది.
నాకు ఇలా దర్శనం నాకైతే చాలా బాగుందండి. ఈ రోజున పరమేశ్వర స్వామి టెంపుల్ దగ్గరికి వస్తానని నేను అనుకోలేదు. కానీ ఏంటంటే ఇక్కడ ఇక్కడ లోడింగ్కి రావడం వల్ల ఒక అర కిలోమీటర్ ఉందండి. అక్కడి నుంచి ఎదుర్కొంటా మనకి టెంపుల్ కనపడ్డది. ఈ టెంపుల్ దగ్గరికి వచ్చానన్నమాట. హోమం చేస్తారంటండి ఇక్కడ చూడండి. నాకైతే చాలా ఆనందంగా ఉందండి ఈ రోజున. కానీ మీ అందరికీ ఇలా జీవించడం నాకు ఇంకా ఆనందంగా ఉంది. స్వామివారికి తాళం వేసారండి దర్శనం చేసుకుందాం అంటే. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. ఈ రోజుకి నాకు ఈ దర్శనం చాలు స్వామి.
Hi friends, hi friends, ఈరోజు నాకు స్వామివారి దర్శనం అయిందండి. మీ అందరికీ చూపించడం కూడా జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను వాకాల్లో ఉన్నాను అన్నమాట, లోడింగ్కి వచ్చాను అన్నమాట అండి. అయితే స్వామివారి గుడి ఇక్కడ మనకి టెంపుల్ ఎదురుకుంటా చూశాను అన్నమాట అండి. స్వామివారిని దర్శించుకుందామని వచ్చాను. అలాగే మీ అందరు కూడా చూపించాను అన్నమాట అండి.